Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. బెరాకా బీరంగూడ వారు నిర్వహించు అనుదిన ఆజ్ఞలు అనే కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన మరొక ఆజ్ఞతో మీ ముందుకు వచ్చాను. దేవుడు ఈరోజు మనకిచ్చిన ఆజ్ఞ మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనము 22వ వచనమును చదువుతున్నాను. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగును. పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. నరహత్య చేస్తే మనం పాపము అని పాత నిబంధనలో చేస్తే, క్రొత్త నిబంధనలో దేవుడు అంటున్నాడు, నీ సహోదరుని ద్రోహుడా అని పిలిచినా కానీ, లేకపోతే వాని మీద కోపపడినా కానీ మీరు నరకానికి పాత్రులు అవుతారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటే సహోదరుని వ్యర్థుడా అనినా కానీ, కోపపడినా కానీ, లేకపోతే ద్రోహి అనినా కానీ మనము నరకానికి పాత్రులమని దేవుడు ఈరోజు మనకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కోపము ప్రతి ఒక్కరికి చాలా త్వరితముగా వచ్చేది అదొకటే. కోపపడుడి కానీ పాపము చేయకుడి అని కూడా బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది. మనం మోషే గారి గురించి ఆలోచిస్తే ఎంతో సాత్వికుడుగా, చక్కని నాయకుడిగా ఉంటున్న ఆయన ఇశ్రాయేల్ ప్రజల్ని ఎంత ఓపికతో దేవునికి కూడా అడ్డుగా నిలబడి, ఆయన కోపానికి కూడా అడ్డుగా నిలబడి, నీ కోపాన్ని మళ్ళించుకో అని ఆయన ఎంతగానో బతిమలాడిన మోషే గారు ఒకానొక దినాన ఆ వాగ్దాన భూమికి తీసుకెళ్తూ అరణ్యంలో ఇశ్రాయేల్ ప్రజలు ఎన్నో రీతులు వారి మీద సనిగి మోషే అహరోనుల మీద చాలా ప్రాణాన్ని విసిగించే అంతగా చేశారు. ఒక్కసారి సీను అరణ్యం దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళకి తినడానికి గింజలు లేవని, ద్రాక్ష పళ్ళు లేవని, నీళ్లు లేవని సనిగినప్పుడు చాలా విసిగిపోయి దేవుణ్ణి అడిగితే దేవుడు అన్నాడు, నువ్వు ఆ కొండ దగ్గరికి వెళ్ళి దాన్ని మాట్లాడమని చెప్తే, అప్పుడు మోషే గారు చాలా కోపంతో మండిపోయి ఇశ్రాయేల్ ప్రజల్ని అంటాడు, ద్రోహులారా అంటాడు. ద్రోహులారా అని చెప్పి అక్కడికొచ్చి బండని మాట్లాడమంటే దాన్ని కొడతాడు. కానీ దేవుడు అక్కడ ఆయన మాట విననప్పటికీ కూడా ఆ బండలోంచి నీళ్ళు వస్తాయి. అది కాదు, కానీ అక్కడ దేవుడు తన ప్రజల్ని ద్రోహులారా అని తిట్టినందుకు దేవుడు ఏం చేశాడంటే, మోషేని ఎంతో కష్టపడి 40 సంవత్సరములు వారిని అందరినీ తీసుకొని ఎంతో జాగ్రత్తగా వారికి ఎన్నో అద్భుతాలు చేస్తూ న్యాయం తీరుస్తూ వారి పక్షాన ఎంతగానో ఉన్నప్పటికీ కూడా నువ్వు వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ రోజు నా ప్రజల్ని నువ్వు ద్రోహులారా అన్నావు కాబట్టి నువ్వు చూస్తావు కానీ దానిలో ప్రవేశించవు అని దానిలో ప్రవేశించనీయకుండా మోషే గారు అక్కడే ఆ కొండపైన చనిపోయినట్లుగా మనం చూస్తాం. దేవుడు ఏదైనా సహిస్తాడు, కానీ ఆయన ఆజ్ఞని అతిక్రమిస్తే దేవుడు సహించేవాడిగా లేడు. మనకి ఎన్నో ఆజ్ఞలతో ఆ ఆజ్ఞలు ఒక్కొక్కటిగా చెప్తున్న నాకే చాలా భయముగా ఆందోళనగా ఉంటుంది. మనం ఎన్నిసార్లు ఆయన ఆజ్ఞను మీరి మన జీవితంలో ఆ రీతిగా మనం కొనసాగుతున్నాం, దేవుణ్ణి ఎన్నిసార్లు మనం దుఃఖపెడతా ఉన్నాం. కాబట్టి ఆయన ఆజ్ఞని లోబడుతూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరో రీతిగా ప్రభా మాతో నాతో మాట్లాడిన దేవుడు ప్రభా, నీ సహోదరుని చూసి ప్రభా కోపపడినను ద్రోహి అనినను నైనా దేవా నరకానికి పాత్రుడని అన్నావు ప్రభా. దేవా, నరహత్యతో సమానముగా దాన్ని ఎంచారు ప్రభా. సహోదరులను ప్రేమించేవారిగా, నీ ఆజ్ఞలను గైకొనేవారిగా మేమందరం ఉండుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.